Welcome to MTV Telugu. నేను మీ సునీల్. ఏలూరుకు చెందినటువంటి దీపికా గారు ఈరోజు మనతో ఉన్నారు. బాబోయ్ ఎందుకురా బాబు కెలకడం, పదండ్రా బాబు, నోరు మంచిది కాదు.
మేము లోకువేంటి? రెండోసారి కూడా తను నన్ను బుక్ చేసుకుంటా కూడా హక్కు ఉంది.
మేము ఉండబట్టే రేపులు తగ్గినాయి. అయినా సరే మీ వల్లని మీరు గొప్పలు చెప్పుకోవడం.
పబ్లిక్‌గా ఇప్పుడు
చట్టాలు కూడా ఉన్నాయి, పోలీసులు ఉన్నారు.
వీళ్ళు ఒళ్ళమ్ముకునే బతుకుతారే, వీళ్ళు ఇద్దరాలే, ఏ ఆల్కహాల్ తాగిన కొడుకులు ఉంటారు, ఎవడో ఉంటాడులే. అప్పుడు ఏంటి పరిస్థితి? మేము ఎందుకు చేస్తున్నాం అంటే,
అసభ్యకరంగా కొంచెం చూడలేని పరిస్థితుల్లో మీరు వేసే దుస్తులే కానీ
మేము ఎందుకు కడుతుంటే అది మా పొట్ట తిప్పల కోసమే. మమ్మల్ని బాగా చూస్తే మాకు పై డబ్బులు ఇస్తారు. నా అయ్యే బట్టలు వేస్తే ఎంతసేపు ఆడతావు, మాకేమవుతుంది ఊపు, మాకేమవుతుంది?
మీరు సరదా సరదాకి చిన్న చిన్న డ్రెస్సులు మీరు ఎందుకు వీళ్ళతో?
నేను చేయను. చిన్న ఎవరిష్టం వాళ్ళది.
దీపు గారు ఇప్పుడు ఎవరినన్నా ప్రేమిస్తున్నారా?
అదేంటి అలా అడిగారు?
పోలీసులంటే గౌరవం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు తాగి మాట్లాడతారంటారు నిజమేనా?
ఎవరు మేమా? అయినా మేము అన్నిటికీ తలంచుకొని అలాగ బతుకుతాం. ఎందుకంటే మా వృత్తి ఇదే, ఎవరేమన్నా తలదించుకునే బతకాలి. ఒక స్త్రీ ఎంత గౌరవించిందో గౌరవిస్తున్నారు పోలీసులు, అలాగే మమ్మల్ని ఇవ్వాలి. మేము ఒక స్త్రీ కింద లెక్క కదా, ఎవరు మమ్మల్ని పెంచట్లా. మా వంతు మా వృత్తి మేము చేస్తున్నాం, మేము ఇలాగే బతుకుతాం.
ఆ రీల్స్ చేసినప్పుడు మీకేమన్నా పాజిటివ్ కామెంట్స్ వస్తాయా? లేదంటే అంటే నెగిటివ్గా ఉంటారా?
వస్తాయి వస్తాయి వస్తాయి, తప్పుగా కూడా పెడతారు. ఆడు ఎందుకన్నాను మమ్మల్ని? ఇప్పుడు ఆడిచ్చేది
అంటే డబ్బులిస్తే ఆడు ఏ మాటన్నా పడతారా?
ముందు ఆపు, ఏ కెమెరా ఆపు. వాడు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు దీవించేసి వచ్చేస్తాం మేము. నేను అనేది అది.
ఓకే.
ఆడు డబ్బులు ఇచ్చినా ఏమన్నా నేను ఎందుకు పడతాను?
ఫోన్లు చేసి కూడా మిమ్మల్ని బాగా విసిగిస్తారంట.
ఇంకా మళ్ళీ కాల్ రాకుండా బ్లాక్లో పెడతా.
చేస్తారు.
మళ్ళీ వేరే స్థలం నుంచి ఎందుకు బ్లాక్ చేసాను అనుకో, ఇంటికి వచ్చి కొడతాను, మీ ఊరు వస్తాను అని ఒక్క కాల్ చేయగానే ఫోన్ పెట్టేస్తారు అన్నమాట.